హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు పచ్చి రొయ్యలు మామిడికాయ వంకాయ అయితే చేసి చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది ఈ మూడు కాంబినేషన్లోని. ముందుగా Curry సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత రెండు ఉల్లిపాయలు కట్ చేసి సన్నగా వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు అండి, సాల్ట్, మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకుని ఎర్రగా అయ్యే వరకు వేగనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలండి. ధనియాలు జీలకర్ర గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కొద్దిగా అండి. కొంచెం కరివేపాకు, ఒక టమాటా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. టమాటా మెత్తగా ఉడికే వరకు మూత పెట్టుకోవాలండి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఈ పచ్చిరొయ్యల్లో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసుకుని ఉడికించుకుని పక్కన పెట్టుకున్నానండి. అలా ఉడికించి పక్కన పెట్టుకుంటే మనకి అదే నీసు వాసన రాకుండా ఉంటుంది. చాకు రొయ్యలండి, చిన్నవి, చాలా టేస్ట్గా ఉంటాయి. పచ్చి రొయ్యలు ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇది మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వంకాయ మగ్గనివ్వాలండి. వంకాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత మామిడికాయ ముక్కలు ఇలా చిన్న సైజుగా కట్ చేసుకుని వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కూడా ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. మామిడికాయ ముక్కలు మగ్గిన తర్వాత కర్రీకి సరిపడా కారం వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. నేను కొంచెం కారం అది తక్కువ వేస్తానండి. కారం వేసిన తర్వాత ఒక నిమిషం మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు Curry ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకుందామండి. తర్వాత అందులో కొంచెం మసాలా వేసుకోండి.
మొత్తం అంతా కలిపేసి ఒక పది నిమిషాలు మూత పెట్టుకుంటే Curry అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా చూసారు కదా Curry అంతా ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా కొంచెం పులుసు ఇలా కొంచెం ఎగిరేలా ఉంటే మనకి రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుందండి. మరీ దగ్గరగా అయిపోతే కొంచెం కలుపుకోవడానికి అది వీలుండదు. టెంక కూడా వేసాను, చాలా రుచిగా ఉంటుందండి టెంక రైస్లో కలుపుకుని తింటే. ఒకసారి మీకు టేస్ట్ చూసి అయితే చెప్తాను. నేను వేసిన మామిడికాయ అంతా కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా మామిడికాయ వంకాయ కూడా వండుకోవచ్చు, పచ్చి రొయ్యలు లేకపోయినా ఆ రెండు కాంబినేషన్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. నా Video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, Share చేయండి, Subscribe చేయడం మర్చిపోకండి.